ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. 23/6/2019 నుంచి 29/6/2019 వరకు ఉండే వార రాశి ఫలాలు ఏంటో చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం ఆశాజనకంగా ఉంది. ధన లాభ సూచనలు ఎక్కువగా ఉన్నాయి. పొదుపు పథకాలు మీకు లాభంగా ఉన్నాయి. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుట్టే వారంగా ఉంది. సకాలంలో అన్ని చెల్లింపులు చేస్తారు. మీ శ్రీమతి వైఖరిలో కొంచెం మార్పు కనిపిస్తుంది. పనులు కానీ బాధ్యతలు కానీ ఎవరికి అప్పగించకపోవడమే మంచిది. అలాగే సమస్యలను ధీటుగా ఎదుర్కొంటారు. సమర్థతను చాటుకునే సమయం ఇది. వ్యవహారాల్లో మీదే పై చేయిగా ఉంటుంది. ఆరోగ్యం మందగిస్తుంది. విలువైన వస్తువులు మరమ్మతుకు గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. విశ్రాంతి చాలా అవసరం. అతిగా ఆలోచన చేయవద్దు. మీ శ్రీమతి తీరును గమనించి మెలగాలి. ముఖ్యమైన పత్రాలు అందుకుంటారు. ప్రియతములను కలుసుకుంటారు. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. ప్రయాణం ప్రశాంతంగా సాగుతుంది. వేడుకల్లో పాల్గొనే వారంగా ఉంది మీకు. ఇక వృషభ రాశి. వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ స్వయంగా మీరే చూసుకుంటే మంచిది. సంతానానికి ఉన్నత విద్యా అవకాశం లభిస్తుంది. ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపు వారంగా ఉంది. ఆరోగ్యం సంతృప్తికరంగా కూడా ఉంది. ఆర్థికంగా పర్వాలేదు అనిపిస్తుంది. గృహ మార్పు కలిసి వస్తుంది. డబ్బుకు ఇబ్బంది ఉండదు. రాబోయే ఆదాయానికి తగినట్టుగా ఖర్చులు కనిపిస్తున్నాయి. బంధుమిత్రులు ధన సహాయం అర్థిస్తారు. పెద్ద మొత్తాన్ని ఇవ్వకపోవడమే మీకు చాలా మంచిది. పొదుపునకు అవకాశం కనిపించట్లేదు. పనులు మొండిగా పూర్తి చేస్తారు. ప్రముఖుల సందర్శన కోసం నిరీక్షణ తప్పదు. ఎవరిని అతిగా విశ్వసించకూడదు. అవగాహన లేని విషయాలకు దూరంగా ఉంటే మంచిది. సంస్థల స్థాపనలకు అనుమతులు మంజూరయ్యే వారంగా ఉంది. వ్యాపారాల్లో పురోభివృద్ధి కనిపిస్తుంది ఈ వారంలో. అలాగే ఉద్యోగ బాధ్యతల్లో మెలకు వహించండి. సన్మాన సాహిత్య సభల్లో పాల్గొనే వారంగా మీకుంది. ఇక మిథున రాశి. మీ అభిప్రాయాలను సున్నితంగా వ్యక్తం చేస్తే మంచిది. సంప్రదింపులకు అనుకూలమైన సమయం ఇది. సంతాన విజయం సంతోషాన్నిస్తుంది. దంపతుల మధ్య దాపరికం తగదు. పరిస్థితులు అనుకూలించే సమయం ఇది. రుణ బాధలు తొలగి కుదుట పడతారు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. మంగళ బుధవారాల్లో వ్యవహారాల్లో పట్టుదలతో శ్రమించాలి కానీ అయినా కూడా పనులు పూర్తి కావు. అవసరాలు అతి కష్టం మీద నెరవేరుతాయి. బాధ్యతగా వ్యవహరించాలి. అలాగే పరిచయాలు వ్యాపకాలు అధికమయ్యే వారంగా ఉంది. వివాహం కాని వారి ఆలోచనలు పలు విధాలుగా ఉండే వారం. ప్రియతముల గురించి కొంచెం ఆందోళన చెందుతారు. కనిపించకుండా పోయిన పత్రాలు, వస్తువులు లభ్యమవుతాయి. న్యాయ, వైద్య, సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి, వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందించే వారం ఇది. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకునే వారం ఇది. ఇక కర్కాటక రాశి. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. అవసరాలు అతి కష్టం మీద నెరవేరుతాయి. నోటీసులు అందుకుంటారు. ఒక సమాచారం మిమ్మల్ని ఆలోచింపజేసే వారం ఇది. చెల్లింపుల్లో జాగ్రత్తగా ఉండాలి.
కార్యసాధనకు ఓర్పు చాలా ప్రధానం. అవకాశాలు చేజారిపోతాయి. ప్రయత్నాలు విరమించుకోవద్దు. సన్నిహితుల సాయం అందుతుంది. పనులు ముగింపులో మందకొడిగా సాగే వారంగా ఉంది ఇది. గురు శుక్రవారాల్లో ఒత్తిడి, శ్రమ అధికం ఎక్కువగా ఉంది. సోదరుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. సంతానం చదువులపై దృష్టి పెడతారు. మీ శ్రీమతి సలహా పాటించాలి. మధ్యవర్తులను విశ్వసించవద్దు. ఆత్మీయుల రాక ఉత్సాహాన్ని ఇస్తుంది. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వచ్చే వారంగా ఉంది. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఉపాధ్యాయులకు ఆందోళన అధికంగా ఉంది. ప్రయాణ లక్ష్యాలు నెరవేరితే దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక సింహరాశి. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. పోగొట్టుకున్న పత్రాలు, వస్తువులు సంపాదిస్తారు. ఏజెన్సీలను విశ్వసించకపోవడమే మంచిది. ప్రణాళికలు రూపొందించుకుంటారు. రాబోయే ఆదాయానికి తగ్గట్టు ఖర్చులు కూడా సిద్ధంగా ఉన్నాయి. కొత్త పనులు ప్రారంభిస్తారు. అంచనాలు ఫలిస్తాయి. గృహం ప్రశాంతంగా ఉంటుంది. దంపతులకు కొత్త ఆలోచనలు స్ఫూర్తినిస్తాయి. స్థిరాస్తి క్రయ విక్రయాల్లో పునరాలోచన అవసరం. ఆత్మీయుల సలహా పాటించండి. ఆరోగ్యం మందగిస్తుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడమే మంచిది. సంతానానికి ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. భాగస్వామిక చర్చలు ఫలిస్తాయి. వ్యాపారాల్లో గణనీయమైన పురోగతి సాధిస్తారు. పెట్టుబడులకు అనుకూలమైన సమయం. ఉద్యోగస్తులకు ఏకాగ్రత, సమయపాలన చాలా ప్రధానం. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఇక కన్యరాశి. చక్కని ప్రణాళికలు రూపొందించుకునే వారం ఇది. మీ సలహా అవతల వారికి కలిసి వచ్చే కాలం ఇది. పొదుపుదనం అందుతుంది. ఖర్చులు అధికంగా ఉన్నాయి. మీ ఇష్టాయిష్టాలను సున్నితంగా చెప్పడమే చాలా మంచిది. ఇతరుల విషయాలకు దూరంగా ఉంటే చాలా చాలా మంచిది. అనవసర వాగ్దానాలకు దిగకపోవడమే మంచిది. అవిశ్రాంతంగా శ్రమించే కాలం ఇది. ఆది సోమవారాల్లో పనులు అస్తవ్యస్తంగా సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. వేడుకలకు సన్నాహాలు చేస్తారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి, వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. టెండర్లు చేజిక్కుంటారు. నిర్మాణాలు, మరమ్మతులు వేగవంతమవుతాయి. దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కోర్టు వాయిదాలు చికాకు పరిచే కాలంగా ఉంది. ఇక తులారాశి. విమర్శలకు ధీటుగా స్పందించే కాలం ఇది. ఖర్చులు అధికంగా ఉన్న అయినా కూడా ధనానికి ఇబ్బంది ఉండదు. రుణ బాధలు తొలగిపోయి మీకు వ్యవహారం అనుకూలతగా ఉన్నది. అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. కొత్త వ్యాపకాలు మీకు అధికమవుతాయి. ఉల్లాసంగా గడుపుతారు. పనులు హడావిడిగా చేయడానికి ముందుకు వెళతారు. బాధ్యతలను స్వీకరిస్తారు. వ్యతిరేకులతో జాగ్రత్తగా ఉంటే మంచిది. సాధ్యం కాని హామీలు ఎవ్వరికీ ఇవ్వకూడదు. మంగళ బుధవారాల్లో వ్యవహారాలు మీరే స్వయంగా చూసుకోవాలి. కొంతమంది మీ మాటలను వక్రీకరిస్తారు. అపరిచితులతో చాలా తక్కువగా మాట్లాడితే మంచిది. సంతానం చదువులపై మీకు దృష్టి పెట్టే సమయంగా ఉంది. ముఖ్యమైన పత్రాలు అందుతాయి.
ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంది. ఒక సమాచారం మిమ్మల్ని ఆలోచింపజేసే కాలంగా ఉంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగ బాధ్యతల్లో అలక్ష్యాలు తగదు. ప్రయాణాలు వాయిదా వేసుకుంటే చాలా మంచిది. ఇక వృశ్చిక రాశి. అవసరాలు అతి కష్టం మీద తీరుతాయి. ఖర్చులు అదుపులో ఉండవు. విమర్శలు, అభియోగాలు ఎదుర్కొనే కాలంగా ఉంది. మనోధైర్యంతో వ్యవహరించాలి. సహాయం, సలహాలు ఎవరిని ఆశించవద్దు. గురువారం నాడు మంచి చేయబోతే చెడు ఎదురయ్యే కాలంగా ఉంది మీకు ఈ వారం. సన్నిహితుల హితవు మీపై మంచి ప్రభావాన్ని చూపుతుంది. పనులు మొండిగా పూర్తి చేస్తారు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. కుటుంబ విషయాలపై దృష్టి పెడతారు. గృహంలో మార్పులకు అనుకూలమైన సమయం. ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి కలిగే కాలంగా ఉంది. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే సంతానం విజయం మిమ్మల్ని ఉపశమనం కలిగించేలా చేస్తుంది. మంచి ఆలోచనలతో, ఆశావాద దృక్పథంతో ఉద్యోగ ప్రయత్నాలు సాగించండి. న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరుపుతారు. వ్యాపారాలు సామాన్యంగా సాగే కాలంగా ఉంది. ఇక ధనుసు రాశి. పనులు మీకు అనుకూలంగా రావాలంటే మరింత శ్రమించాలి. మీ శ్రీమతి సలహా పాటించండి. ప్రముఖుల సందర్శనం చేసుకోవాలంటే ఈ వారంగా వీలు కాలేదు. ఆలోచనలు నిలకడగా ఉండవు. వ్యవహారము అనుకూలత చాలా తక్కువగా ఉంది. మీ సమర్థత ఎదుటివారికి కలిసి వస్తుంది. శుక్ర శనివారాల్లో దుబారా ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. చేతుల్లో ధనం నిలవదు. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఆశించిన పదవులు దక్కకపోవచ్చు. పట్టుదలతో ప్రయత్నాలు సాగించండి. అంతరంగిక విషయాలు ఎవరికి చెప్పకూడదు. ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. మీ పథకాలు మునుముందు సత్ఫలితాలను ఇచ్చే అవకాశాలుగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత, సమయపాలన చాలా ప్రధానం. ఆత్మీయుల క్షేమ సమాచారం తెలుసుకుంటారు. ఇక మకర రాశి. పదవులు, సభ్యత్వాలు స్వీకరిస్తారు. పరిచయాలు బలపడతాయి. బాధ్యతగా వ్యవహరించాలి. తొందరపడి ఎవరికి హామీలు ఇవ్వవద్దు. గృహం సందడిగా ఉంటుంది. అనుకున్నది సాధిస్తారు. బంధువులతో మంచి సంబంధాలు నెలకొంటే ఆదాయం ఖర్చులకు పొంతన ఉండదు. విలాసాలకు ఖర్చులు ఎక్కువగా చేస్తారు. చెల్లింపులు, నగదు స్వీకరణలో జాగ్రత్తగా ఉండాలి. ఆది సోమవారాల్లో సంతానం ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. పనులు ముగింపు దశలో అస్తవ్యస్తంగా సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ముఖ్యమైన వారికి వీడ్కోలు పలుకుతారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. నష్టాలను భర్తీ చేసుకుంటారు. వాయిదా పడిన మొక్కులు తీర్చుకుంటారు. జూదం, బెట్టింగుల జోలికి వెళ్ళకపోవడం మంచిది. అలాగే షేర్ల క్రయ విక్రయాలకు అనుకూలమైన సమయం ఉంది. ఇక కుంభరాశి. మీ ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. ప్రణాళికలు రూపొందించుకుంటారు. గృహంలో స్తబ్దత తొలగిపోతుంది. అంచనాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. ఖర్చులు భారమనిపించవు. పనులు అనుకున్న విధంగా పూర్తి కాగలవు.
ఒక సంబంధం ఆసక్తి కలిగిస్తుంది. కుటుంబీకులతో సంప్రదింపులు జరిపే కాలంగా ఉంది. ఎదుటివారి అభిప్రాయాలకు విలువ ఇస్తే మంచిది. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. మంగళ బుధవారాల్లో ఆధిపత్యం ప్రదర్శించవద్దు. సంతాన విదేశీ చదువులపై దృష్టి పెడతారు. అలాగే విద్యా ప్రకటనలు ఏవైతే ఉన్నావో వాటిని విశ్వసించవద్దు. దంపతుల మధ్య దాపరికాలు తగవు. ఆరోగ్యం కొంత మందగించే అవకాశం ఉంది. వైద్య సేవలు విశ్రాంతి తప్పదు. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి వాయిదా వేసుకుంటే మంచిది. సంస్థల స్థాపనలకు అనుకూలమైన సమయం ఇది. ఉద్యోగస్తులకు బాధ్యతల్లో మార్పు, అధికారులకు స్థానచలన సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ వారం. ఇక చివరిగా meena rasi. meena rasi వారికి కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుట్టే వారంగా ఉంది. ఎదుటివారి తీరును గమనించి మెలిగితే మీకు చాలా మంచిది. అలాగే గొడవలకు వెళ్ళకపోవడమే మంచిది. మీ అభిప్రాయాలకు స్పందన లభించే కాలం ఇది. సంతోషకరమైన వార్తలు వింటారు. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. అంచనాలు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. అలాగే ధనలాభం, వాహన యోగం పొందుతారు. ఊహించిన ఖర్చులు ఉంటాయి. ధనానికి ఇబ్బంది ఉండదు. పనులు సానుకూలమవుతాయి. ప్రియతములతో ఉల్లాసంగా గడుపుతారు. గురు ఆదివారాల్లో వ్యవహారాలు స్వయంగా చూసుకుంటే మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సందేశాలు, ప్రకటనలను విశ్వసించకూడదు. వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరంగా మీకు అనుకూలంగా ఉన్నాయి. స్థాన చలనం, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. సన్మాన సాహిత్య సభల్లో పాల్గొంటారు. సో ఫ్రెండ్స్, ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఇవి. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి అంచనా వేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you for watching friends.